రాష్ట్రవ్యాప్తంగా కూటమి మంత్రులు, M.L.Aలు సుపరిపాలనలో తొలి అడుగులో పాల్గొన్నారు. ఇంటింటికి వెళ్లి ప్రభుత్వ సంక్షేమ పథకాలు అందుతున్నాయో లేదో ఆరా తీశారు. అనకాపల్లి జిల్లా నక్కపల్లి మండలం అమలాపురంలో హోంమంత్రి అనిత సుపరిపాలనలో తొలి అడుగు చేపట్టారు. ఇంటింటికి వెళ్లి ప్రజల సమస్యలు తెలుసుకున్నారు. 10 లక్షల రూపాయలతో R&B కల్వర్టుకు శంకుస్థాపన చేశారు. కృష్ణా జిల్లా కంకిపాడు ఉన్నత పాఠశాలలో M.L.A బోడె ప్రసాద్ ప్రజల నుంచి వినతులు స్వీకరించారు. పశ్చిమ గోదావరి జిల్లా తణుకులో పారిశుద్ధ్యం పెంపొందిస్తారని M.L.A ఆరిమిల్లి రాధాకృష్ణ అన్నారు. మురుగు కాలువల మట్టి తొలగింపు, దోమల నివారణకు ప్రత్యేక చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు. పార్వతీపురంలో మంత్రి డోలా బాల వీరాంజనేయ స్వామి ఇంటింటికి వెళ్లారు. ఏడాదిలో కూటమి ప్రభుత్వం చేపట్టిన సంక్షేమ అభివృద్ధి పనులను వివరించారు. అనంతపురం జిల్లా రాయదుర్గంలో కూరగాయల మార్కెట్లో ప్రభుత్వ విప్ కాలువ శ్రీనివాసులు పర్యటించారు. కళ్యాణదుర్గం మండలం ఎం కొండాపురంలో M.L.A అమిలిని సురేంద్రబాబు ఇంటింటా సూపర్ 6 కరపత్రాలు పంపిణీ చేశారు.
రాష్ట్ర ప్రభుత్వం.
ఇక్కడ ఏ రైతుకి కూడా అన్యాయం జరిగే పరిస్థితి రాదు, రానివ్వను, అది నా మాట. తల్లికి వందనం అని చెప్పి మళ్ళా మార్చి పేరు పెట్టి దానికి సంబంధించి ఎంతమంది పిల్లలుంటే అంతమందికి కూడా ఈరోజు ఇవి ఎంతమంది పిల్లలుంటే అంతమందికి కూడా ఇచ్చే బాధ్యత గౌరవ ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు కలిపి తీసుకున్న సందర్భాన్ని కూడా మీకు అందరికీ చెప్తున్నా. అదేవిధంగా మీ అందరికీ ఉచిత గ్యాస్ కనెక్షన్ 3 కనెక్షన్లు ఇస్తాను. ఆల్రెడీ 2 కనెక్షన్లు గ్యాస్ సిలిండర్లు వచ్చినాయి. ఇప్పటికీ రాకపోతే ఆ సిలిండర్ కూడా వస్తుంది. ఇంకో సిలిండర్కి సంబంధించి మీరందరూ ఏమనుకుంటున్నారంటే డబ్బులు మీ దగ్గర పడట్లేదు, లేకపోతే సంథింగ్ ఏదో అన్న ఒక చిన్న డిస్కషన్ నడుస్తుంది. ఆ సిలిండర్ డబ్బులు కూడా మీకు అకౌంట్లో పడేటట్టుగా చేసే పరిస్థితి కూడా ఈ రోజు ఉంది.
ఈ సంవత్సర కాలంలో మా ఎన్డీఏ ప్రభుత్వం సాధించిన ప్రగతి గురించి ఇంటింటికి తీసుకెళ్లి చెప్పడం జరుగుతూ ఉంది. ఎన్టీఆర్ భరోసా పెన్షన్ని 4,000, 6,000, 10,000, 15,000 రూపాయలు పెంచి భారతదేశంలోనే అత్యధిక మొత్తంలో పెన్షన్లు ఇస్తున్నటువంటి రాష్ట్రంగా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం. అన్నదాత సుఖీభవ ఈ నెలలోనే ఈ పొలం ఉన్నటువంటి ప్రతి రైతుకి 20,000 ఇస్తున్నాం. దానిలో మొదటి 7,000 రూపాయలు ఈ నెలలో జమ చేయబోతున్నాం. ఉచిత బస్సు కూడా ఆగస్టు 15 నుంచి ఇవ్వబోతా ఉన్నాం. చెప్పిన హామీల ప్రకారం అన్నా క్యాంటీన్ తిరిగి ప్రారంభించడం జరిగింది. అదేవిధంగా డిఎస్సి ద్వారా 16,000 ఉద్యోగాలను భర్తీ చేయడం జరిగింది. అదే కానిస్టేబుల్స్ కూడా 6,000 కానిస్టేబుల్స్ భర్తీ చేయడం జరుగుతూ ఉన్నాయి. సర్వేపల్లి రాధాకృష్ణ విద్యార్థి మిత్ర కిట్ ద్వారా మంచి యూనిఫామ్, బ్యాగ్స్, షూస్ ఇవ్వడం జరిగింది.
అందుకే ఇస్తున్నాను, నేనున్నదే ఇస్తున్నాను. చూసి బాగా కట్టేసావు. పెన్షన్ మర్చిపోయాడు కానీ నన్ను మర్చిపోలేదు. మళ్ళీ మనం వచ్చిన తర్వాత మళ్ళీ అన్నీ చేసుకుందాం. మళ్ళీ అది కూడా నీకు ట్రైన్లు అడిగావు కదా.
రెండు సార్లు ఇల్లు ఇచ్చామండి. రెండు సార్లు ఇల్లు ఇచ్చారు.
ఈయన ఎవరు?
మీ వెనక్కి వెళ్తాను. మీ అందరికీ ఇక్కడే ఉన్నాయి ఆధార్ కార్డులు.